రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. యాసంగి సీజన్కి సంబంధించి మీకు ఒకవేళ డబ్బులు అనేవి పడకపోతే ఈ వీడియో మీకోసమే అన్నమాట. వానాకాలం సీజన్కి సంబంధించి డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి. యాసంగి సీజన్ చెల్లింపు అనేది ఏ రోజు జరుగుతుంది, వానాకాలం సీజన్కి సంబంధించి కూడా మనకు నిన్న చూసుకున్నట్టయితే ఒకటి నుంచి రెండు ఎకరాలు మూడు ఎకరాల లోపు అయితే డబ్బులు అనేవి అయితే ఖాతాలో జమ అవుతున్నాయి అన్నమాట. ఈ ఏడు రోజుల నుంచి చూసుకున్నట్టయితే మనకు రైతు భరోసాకు సంబంధించి ఈ పూర్తి స్థాయి అయితే డబ్బులు అనేవి అయితే పడతాయి అని అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే చర్చించినట్లయితే తెలుస్తుంది. వానాకాలం సీజన్కి సంబంధించి అకౌంట్లోనైతే డబ్బులు అనేవి అయితే జమ తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా నిధులు జమ చేసింది. అయితే ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో జరిగిన రైతు నేస్తం కార్యక్రమంలో వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే బందోబస్తు నేపథ్యంలో వచ్చేసి అయితే మనం చూసుకున్నట్టయితే డెబ్బై లక్షల మంది రైతుల అకౌంట్లోకి అయితే అన్నదాతలకు అయితే ఈ ఏడు రోజుల నుంచి అయితే ఖాతాలో డబ్బులు అనేవి జమ అవుతాయి అని అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఒకవేళ మీకు టింగు టింగు అని మెసేజెస్ అనేది వచ్చాయా లేదా తప్పకుండా అయితే అందరైతే తప్పకుండా కామెంట్ రూపంలో వచ్చేసి తెలియజేయగలరు. అలాగే మీ యొక్క రైతు భరోసా డబ్బులు అనేవి పడినట్టయితే తప్పకుండా అందరైతే పడ్డాయని అయితే తెలియజేయగలరు. ఒకవేళ మీకు ఇంతవరకు అటు యాసంగి సీజన్ కానివ్వచ్చు, ఇటు వానాకాలం సీజన్కి సంబంధించి డబ్బులు అనేవి పడకపోతే అలాగే మీ యొక్క జిల్లాకు సంబంధించి కూడా అందరైతే తెలియజేయగలరు అన్నమాట. యాసంగి సీజన్కి సంబంధించి చూసుకున్నట్టయితే కేవలం నాలుగు ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే, ఒక గుంట ఎక్కువ ఉన్నా కూడా నాలుగు ఎకరాల పై ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడట్లేదు అన్నమాట. సో ఎందుకు అనేవి ఇంత ఆలస్యం అవుతుంది? యాసంగి సీజన్ అనేది పూర్తి చేస్తున్నారా లేదా ఈ ఎగ్గొట్టే ప్రయత్నం అనేది చేస్తుందా ప్రభుత్వం అనేది? ఇప్పుడు యాసంగి సీజన్ పక్కన పెట్టి చూసుకున్నట్టయితే వానాకాలం చూసుకున్నట్టయితే నిన్న వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వచ్చేసి రైతుల నేస్తం వచ్చేసి గ్రామ పంచాయతీలలోనైతే మనకి యొక్క రైతు భరోసా నిధులు అనేవి అయితే విడుదల చేయడం అయితే జరిగింది. వానాకాలం సీజన్కి సంబంధించి చూసుకున్నట్టయితే చాలా మందికి అయితే నిన్న రైతులందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడినట్టయితే తెలుస్తుంది అనమాట. అందరికీ కూడా మెసేజెస్ అయితే రావడం అయితే జరిగింది. కేవలం ఒక ఎకరం కానివ్వచ్చు, రెండు ఎకరాలు కానివ్వచ్చు, ఈ లోపు అయితే డబ్బులు అనేవి అయితే పడ్డట్టయితే తెలుస్తుంది అనమాట. సో మీకు ఇంతవరకు డబ్బులు అనేవి పడ్డాయా లేదా తప్పకుండా అయితే తెలియజేయగలరు. మనకి ఈ యొక్క నాలుగు ఎకరాలకు సంబంధించి చూసుకున్నట్టయితే అంటే యాసంగి సీజన్కి సంబంధించి చూసుకున్నట్టయితే ప్రభుత్వం అనేది తొమ్మిది వేల ఐదు వందల రూపాయల కోట్లు అనేది అక్షరాల ఐదు ఎకరాల లోపు ఉన్న పైన రైతులందరికీ కూడా నిధులు అనేవి అయితే విడుదల చేయాల్సి ఉంటుందన్నమాట. కానీ మనకు ఇవరకు చూసుకున్నట్టయితే నాలుగు ఎకరాల లోపు కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయల కోట్లు అంటే ఇప్పుడు ఐదు వేల కోట్లు అనేవి అయితే విడుదల చేసినట్లయితే తెలుస్తుంది దాదాపు. సో ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలియజేయగలరన్నమాట. మనకు యాసంగి సీజన్కి సంబంధించి కూడా త్వరలోనే ఖాతాలో జమ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే వారంలో పూర్తి అవుతాయని చెప్పడం జరిగింది. మరి చూడాలి, డబ్బులకు సంబంధించి కూడా ఎప్పటి నుంచో రైతన్నలు అయితే కన్నీరుతోనైతే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మరో పక్క విసుగొచ్చి అయితే రైతన్నలు అయితే ఈ యొక్క ఆలోచనలు అనేది అయితే ప్రతి ఒక్క రైతు దృష్టికి అయితే తీసుకోగలరు. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు అందరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. అందరైతే ఆల్లో పెట్టుకున్నట్లయితే మనకు డబ్బులకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అయితే అప్డేట్స్ రూపంలో వచ్చేసి తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ధన్యవాదములు.